Hi friends, welcome to our channel. ఈరోజు మనం ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఏ ఏ స్కానింగ్స్ చేస్తారో కొంచెం మీకు ఐడియా కోసం నేను షేర్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ మనకి యూరిన్ టెస్ట్ చేసుకున్న తర్వాత పాజిటివ్ వస్తుంది కదా, ఆ టెస్ట్ మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కోసం చేసుకుంటాము. సో ఇంకా డీటెయిల్గా మనం క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే స్కాన్ చేస్తారు. ఆ స్కాన్లో మనకి ప్రెగ్ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో మనకి తెలుస్తుంది ఫీటల్ హార్ట్ రేట్ కార్డియక్ ఏర్పడిందా లేదా. హార్ట్ రేట్తోనే మనకి మెయిన్ తెలుస్తుంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని అన్నట్టు. ఈ స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఎన్టీ స్కాన్ ఇస్తారు. ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేస్తారు కదా, ఇది ఎప్పుడు చేస్తారంటే మనకి ఆల్మోస్ట్ టెన్ వీక్స్ అప్పుడు అలా చేస్తారు ఈ స్కాన్. ఈ స్కాన్లో శాక్ ఏర్పడి ఉండాలి, హార్ట్ బీట్ ఏర్పడి ఉండాలన్నమాట మెయిన్. దీన్ని బట్టి మనకి ఈడీడీ ఇస్తారు. ఈడీడీ అంటే డెలివరీ డేట్ కూడా మనకి అటు ఇటుగా చెప్తారనమాట. ఈ స్కాన్ తర్వాత మనకి ఎన్టీ స్కాన్ అని అడ్వైస్ చేస్తారు. ఈ ఎన్టీ స్కాన్లోనే మనకప్పుడు క్లియర్గా బేబీ హెల్తీగా ఉందా, క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేవా తెలుస్తుందన్నమాట. తర్వాత ఈ ఎన్టీ స్కాన్లో మనకి ఇది ఫస్ట్ ట్రైమెస్టర్ స్టార్ట్ అవుతుంది కదా, ఫస్ట్ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీని ఫస్ట్ ట్రైమెస్టర్ అంటారు. ఈ ఎన్టీ స్కాన్లో ఇక్కడ అన్నీ మనకి మెన్షన్ చేస్తారు. మదర్ యొక్క బ్లడ్ గ్రూప్, అదే ప్రెగ్నెంట్ లేడీ యొక్క blood group, husband blood group అలాంటివి మెన్షన్ చేస్తారు ఇక్కడ. అంటే మెయిన్ మనకి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే నో ప్రాబ్లం, ఓ నెగిటివ్ అలా ఉంది అనుకోండి అది ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి మళ్ళీ కొన్ని టెస్ట్లు ఉంటాయి. ఆ టెస్ట్ని బట్టి వాళ్ళకు ఒక ఇంజెక్షన్ ఉంటుంది. తర్వాత ఈ ఎన్టీ స్కాన్లో బేబీ హెల్తీగా ఉందా లేదా, ఏమైనా క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేవి కొంచెం తెలుస్తుందన్నమాట ఈ ఎన్టీ స్కాన్లో. దాన్ని బట్టి మనకి ఏజ్ని, దాంతోపాటు ఏజ్ని బట్టి కూడా అలాగే ప్రెగ్నెంట్ లేడీ యొక్క ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, షుగర్, థైరాయిడ్ అలాంటివి ఉంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్ కింద కన్సిడర్ చేస్తారు. దానికోసం క్లియర్గా తెలుసుకోవడానికి మళ్ళీ డాప్లర్ స్కాన్కి అడ్వైస్ చేస్తారనమాట వాళ్ళు. ఇక్కడ ఇంటర్నల్ ఆస్ కూడా క్లోజ్ ఉంది అని ఉంది. ఇంటర్నల్ ఆస్ క్లోజ్ ఉంటేనే మనకి ప్రెగ్నెన్సీ అని నిలుస్తుంది, అది కంటిన్యూ అవుతుంది అబార్షన్స్ అవ్వకుండా. సో డబుల్ మార్కర్ టెస్ట్ చేస్తారు మనకి వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే ఎన్టీ స్కాన్లో ట్రిపుల్ మార్కర్ కానీ డబుల్ మార్కర్ కానీ టెస్ట్లు చేస్తారు. మళ్ళీ వాటితో పాటు కొన్ని బ్లడ్ టెస్ట్లు చేస్తారు. హిమోగ్లోబిన్ ఎలా ఉంది, హిమోగ్లోబిన్ కూడా మనకి నార్మల్గా. సో మనకి ఎన్టీ స్కాన్లో తెలిసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ డబుల్ మార్కర్ టెస్ట్ కానీ ట్రిపుల్ మార్కర్ టెస్ట్ కానీ చేస్తారు. ఇక్కడ మనకి డబుల్ మార్కర్ టెస్ట్ అడ్వైస్ చేశారు, చే ఇక్కడ చేశారు. దాని రిజల్ట్లో మనకి తెలుస్తుంది ఈ ప్రెగ్నెన్సీ హై రిస్క్ ప్రెగ్నెన్సీయా లో రిస్క్ ప్రెగ్నెన్సీయా అని. ఇక్కడ మనకి వాళ్ళు ఉన్న రేషియోని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ దీంట్లో మాత్రం లో రిస్క్ అనే ఉంది, లో రిస్క్ ప్రెగ్నెన్సీ అన్నట్టుగా ఉంది. సో ఈ రేషియోని బట్టి మనకి తెలుస్తుందన్నమాట హై రిస్కా లో రిస్కా అంటే ఆ రిస్క్ని బట్టి మనము ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయొచ్చా లేదా అని డిసైడ్ చేసుకోవచ్చు. ఈ దీంట్లో అబ్నార్మాలిటీస్ తెలిస్తే మళ్ళీ ట్రిపుల్ మార్కర్కి అడ్వైస్ చేస్తారు. సో తర్వాత ఈ టెస్ట్ల తర్వాత మళ్ళీ మనకి నేను ఇందాక చెప్పాను కదా, ఓ నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే ప్రెగ్నెంట్ లేడీకి మళ్ళీ ఆర్హెచ్ఓ యాంటీబాడీ టైటర్ అనే టెస్ట్ ఉంటుంది. ఇది బ్లడ్ టెస్ట్. ఈ ఆర్హెచ్ఓ యాంటీబాడీ టైటర్ టెస్ట్ చేసి మనకి ఒక ఇంజెక్షన్ ఇస్తారనమాట. సో నేను ఈ టెస్ట్ గురించి మీకు ఎందుకు చేస్తారు డీటెయిల్గా నేను మళ్ళీ వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా అయిపోతుంది. తర్వాత మనకి ఇంకో టెస్ట్ ఏంటి, టిఫా స్కాన్ చేస్తారు. మెయిన్గా టిఫా స్కాన్ చేస్తారు. ఈ TIFFA scan second trimester scan అనమాట. దీంట్లో అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తారు టిఫా స్కాన్లో. ఇది చాలా ఇంపార్టెంట్ స్కాన్ అనమాట. అన్ని visualizations, fetal height, bones height, weight, తర్వాత చాలా క్లియర్గా అన్నీ డీటెయిల్గా చేస్తారనమాట ఈ టిఫా స్కాన్లో. అన్ని ఆర్గాన్స్ పనిచేస్తూ ఎలా ఉన్నాయి, ఎలా ఏర్పడినాయి ఏర్పడినాయి అని క్లియర్గా అన్నీ తెలుస్తాయి ఈ స్కాన్లో. తర్వా తర్వాత ఈ scan twenty to twenty two weeks మధ్యలో చేస్తారు. Twenty to twenty two twenty నుంచి ట్వంటీ టూ వీక్స్ మధ్యలో చేస్తారు ఈ స్కాన్ని. అన్ని డీటెయిల్గా మెన్షన్ చేస్తారు. ఇక్కడ మనకి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎలా ఉంది అంటే బేబీ చుట్టూ వాటర్ ఉంటుంది కదా, అది ఎలా ఉంది, అలాగే ప్లాసెంటా పొజిషన్ ఎలా ఉంది, అన్ని ఆర్గాన్స్ ఇక్కడ డీటెయిల్గా హార్ట్ బీట్ అన్నీ ఇస్తారు ఇక్కడ అనమాట. హెడ్, స్పైన్ స్పైన్ ఎలా ఉంది బేబీది, లోపల ఫీటస్ది అనేది తెలుస్తుంది. హార్ట్ బీట్, అలాగే అబ్డోమెన్ ఎలా ఉంది, లోపల ఆర్గాన్స్ ఎలా ఉన్నాయి, అన్నీ ఎక్స్ట్రిమిటీస్, లిమ్స్ అన్నీ క్లియర్గా తెలుస్తాయి. ఇది ట్వంటీ నుంచి ట్వంటీ మధ్యలో అన్నాం కదా. సో ఈ స్కాన్ తర్వాత మళ్ళీ మనకి వేరే గ్రోత్ స్కాన్కి అడ్వైస్ చేస్తారు. ఈ గ్రోత్ స్కాన్ థర్డ్ ట్రైమెస్టర్లోనే థర్డ్ ట్రైమెస్టర్లో అడ్వైస్ చేస్తారు. తర్వాత యాంటీడీ గివెన్ అని ఉంది చూడండి. ఓ నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న ప్రెగ్నెంట్ లేడీకి యాంటీడీ ఇంజెక్షన్ చేసి ఇస్తారనమాట. అది ఇచ్చారు టిఫా స్కాన్ తర్వాత.
తర్వాత మళ్ళీ లిక్విడ్ లోపల అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎలా ఉంది, మళ్ళీ ప్లాసెంటా పొజిషన్ చేంజ్ అయిందా, అలానే ఉందా, బేబీ వెయిట్ ఎలా ఉంది. ఇక్కడ బేబీ వెయిట్ పెరిగింది చూడండి. మనకి టిఫా స్కాన్లో four hundred and eighty five something grams ఉంది. ఇక్కడ ఈ స్కాన్ గ్రోత్ స్కాన్ వచ్చేసరికి one thousand seven hundred and forty two grams ఉంది ఈ స్కాన్ చేసినప్పుడు. మళ్ళీ ఈ స్కాన్ థర్టీ వన్ వీక్స్కి అలా చేశారు కదా. ఇవి అన్నీ మనకి గ్రోత్ నార్మల్గా ఉన్న తర్వాత మళ్ళీ ఒక స్కాన్ ఉంటుంది, మళ్ళీ గ్రోత్ స్కాన్ అది కూడా థర్టీ సిక్స్ వీక్స్లో మళ్ళీ చేస్తారనమాట. ఇది ఈ గ్రోత్ స్కాన్ అంటే బేబీ గ్రోత్ ఎలా ఉంది అని మెయిన్.
సో ఇక్కడ అంబిలికల్ కార్డ్ ఉంటుంది కదా, ఆ అంబిలికల్ కార్డ్లో త్రీ వెజల్స్ ఉంటాయి. బేబీకి బ్లడ్ సప్లై బేబీకి వెళ్తుంది, మళ్ళీ బేబీ నుంచి మళ్ళీ మదర్కి వచ్చే బ్లడ్ సప్లైకి టూ ఆర్టరీస్ ఉంటాయి. తర్వాత ఇక్కడ కా హార్ట్ రేట్ కూడా బేబీది మెన్షన్ చేస్తారు, బేబీ యొక్క హార్ట్ రేట్ మెయిన్ ఇక్కడ. సో వెయిట్ కూడా మనకి తెలుసు కదా, ఇక్కడ thousand one thousand seven hundred and forty two grams ఉంది, ఇక్కడ పెరిగింది బేబీ వెయిట్ బాగా. సో దీని తర్వాత మళ్ళీ థర్టీ సిక్స్ వీక్స్కి ఇంకొక గ్రోత్ స్కాన్ ఉంటుంది.